అందరికీ నమస్కారం. సో ఈరోజు మనకు మే పదమూడవ తేదీ ఎలక్షన్స్ ఉన్నాయి. దాని సందర్భంగా ఈరోజు నేను కలెక్టర్ మేడం గారు ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఆల్రెడీ మా డిఎస్పీ గారు చెప్పారు. సో మీ ఊరికి సంబంధించిన ఏవైతే పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అవి సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లుగా మనం గుర్తించడం జరిగింది. సో దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. రీసెంట్ పాస్ట్లో మీ దగ్గర కొన్ని ఇష్యూస్ జరిగాయి ఈ విలేజ్కి సంబంధించి. దానికి సంబంధించి మనం దీన్ని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్గా మనం గుర్తించడం జరిగింది. దాని తర్వాత పర్సంటేజెస్ మీ దగ్గర ఎక్కువ ఉండడము, ఒకే పార్టీకి పడ్డాని ఒక దాంతో మనం సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ కింద గుర్తించడం జరిగింది. సో ఒకటే మనం ఏంటంటే మనందరికీ ఐదేళ్ళకి ఒకసారి మనం ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం మనకు వస్తుంది. దాన్ని ఎవరికి ప్రలోభాలకి కాకోకున్నట్టుగా, ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటే వాళ్ళకి వేసే దానికోసమే ఇంత ఏదైతే మనకు కలెక్టర్ మేడం కానీ మేము కానీ ఇంతమంది ఇక్కడ ఎవరైతే ఆఫీసర్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ ఉంచి పనిచేస్తారు. దానికి మేము మీ దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా చూసుకునే బాధ్యత మాదే. అది కూడా మాకు మేము ఎంత చేసినా కూడా మీ సైడ్ నుంచి మాకు ఎలాంటి సహాయం లేదనుకోండి, మేము ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఏం చేసినా కూడా ఈ ఏదైతే ఓటింగ్ ఉంటుందో మేము పెంచలేము. అట్ the same time మీరు ఏదైతే ఎవరికైతే వేయాలనుకుంటే అది మేము చేయలేము. సో కాబట్టి మీరు ఇక్కడికి ఎలాంటి ప్రలోభాలకు లోను కాకూడదు. సెక్యూరిటీకి సంబంధించి అయితే మేము అన్ని రకాలుగా ప్రికాషన్స్ అన్ని తీసుకుంటాం. బట్ మీ సైడ్ నుంచి కూడా మాకు సహాయం కావాలి. సో ఆ రోజు ఎలక్షన్స్ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు కపటి గ్రామంలో వచ్చిన గ్రామస్తులందరికీ మా జిల్లా యంత్రాంగం తరపున అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామాన్ని ఇంతకు ముందు చెప్పినట్టు టిఎస్పీ గారు, ఎస్పీ గారు చెప్పినట్టు సమస్యాత్మకమైన గ్రామంగా కాకుండా అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న గ్రామంగా వచ్చే ఎన్నికల నాటికి గుర్తింపబడాలి అని, ఇంకో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో అప్పుడు ఉండే కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సమస్యాత్మక గ్రామం కాబట్టి ఆ ఊరికి వెళ్ళి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండాలి, మేము ఉంటాము, మేము మా వైపు నుంచి సమస్యలు రాకుండా చూస్తాము, మీ వైపు నుంచి కూడా జాగ్రత్తగా ఉండండి ఈరోజు అని అని ఏ విధంగా మాట్లాడుకుంటున్నామో ఆ అవసరం కల్పించకుండా మనము ఓటు హక్కు ప్రతి ఐదేళ్లకు ఒకసారి మన భవిష్యత్తు కోసం ఎన్నుకుంటాం. ఆ ఓటు హక్కు ఎవరికి ఇష్టం వచ్చిన వాడికి, ఎవరికి ఇష్టం వచ్చిన వ్యక్తికి స్వతంత్రంగా వేసుకునే హక్కు అందరికీ ఉంటుంది. ఆ హక్కుని ఏ వేరే వ్యక్తి కానీ వ్యవస్థ కానీ ఆటంకం కలిగించకూడదు. అటువంటి పరిస్థితులు ఈ గ్రామంలో ఉన్నాయేమో అనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరూ కూడా గ్రామస్తులైన మీ అందరూ కూడా ఆ ఓటు హక్కు మీ గ్రామస్తుల్లో అందరికీ సమానంగా ఉండాలా. ఏ ఒక్క వ్యక్తి ఒక మనిషి స్వార్థం కోసం వేరే వ్యక్తి ఇబ్బంది పడకూడదు. పూర్తిగా మా వ్యవస్థ వైపు నుంచి అటు పోలీసుల ద్వారా మీకు నమ్మకాన్ని, భరోసాన్ని కలిగించే విధంగా పోలీస్ వ్యవస్థ ద్వారా కావచ్చు, లేదా ఇక్కడ పోలింగ్ కోసం మనం చేసే మౌలిక వసతులు ఏర్పాట్ల వల్ల కావచ్చు, అన్ని విధాలుగా వ్యవస్థ వైపు నుంచి మేము చేసినప్పటికీ కూడా గ్రామస్తులు మన నా సహోదరుడు నా పక్కనే ఉండే వాళ్ళకి మనం ఇబ్బంది కలగజేయకూడదు. అది కులం పేరుతోనో మతం పేరుతోనో ఏ కారణంగా అయినా కానీ భయం కల్పించి వాడు ఓటేయకుండా అన్నా చేయాలా, లేదా నేను చెప్పిన వాడికే ఓటేయాలా, ఈ రెండు కూడా ఆలోచనలు కరెక్ట్ కాదు. అటువంటి ఆలోచనలు చేయకుండా ఒకరికొకరు మందలించుకొని ఒకరికొకరు సహకరించుకొని చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగితే డిఎస్పీ గారు కోరుకున్నట్టు ఇట్లాంటి సమస్యాత్మకమైన గ్రామాలు ఆ ఎలక్షన్లో సమస్యలు క్రియేట్ చేయకుండా కానీ ఉంటే ఖచ్చితంగా అభివృద్ధిలో ఈ గ్రామాలనే ముందుకు ప్రముఖంగా తీసుకుంటాం. సో మీరందరూ కూడా సహకరించాలి దానికోసం. ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. పోలీసులు ఉండేది మీ అందరికీ భయం కలగకుండా, వేరే వాళ్ళ ద్వారా మీకు భయం వేస్తే మేము ఉన్నాము అనే భరోసా ఇవ్వడానికి ఉంటారే తప్ప మిమ్మల్ని ఆపే పరిస్థితికి పోలీసులను తీసుకురాకుండా ఉంటే చాలా సంతోషకరమైన పరిస్థితి మనం నెలకొల్పినట్టు మేమందరం భావిస్తాం. దయచేసి సహకరించండి, ఒకరికొకరు సహకరించుకోండి, ఒకరికొకరు మందలించుకోండి. ప్రశాంతమైన వాతావరణంలో అసలు తొంభై తొమ్మిది శాతం పోలింగ్ జరగటం అంటే దేశంలోనే ఇంకెక్కడా ఉండుండదు. అసలు అంతవరకు ఎందుకు వెళ్ళింది, అది మంచేనా కాదా అనే ఆలోచనలు కూడా రాకూడదు మాకు. అలా రాకుండా మీరందరూ సహకరిస్తారని పదే పదే చెప్తున్నాం అండి, పదే పదే చెప్తున్నాం. మేము మా బాధ్యత పూర్తి స్థాయిలో నిర్వహిస్తాము, కానీ మీ వంతు సహకారం మాకు లేకపోతే మేము ఎంత చేసినా అది తక్కువే అవుతుంది. దయచేసి మేమెవరము మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులకి దారి మమ్మల్ని తీయద్దు అని చెప్పి మేము పదే పదే కోరుకుంటూ, మళ్ళీ ఇంతే విజయవంతంగా నిజంగానే అన్ని సరిగ్గా సక్రమంగా జరిగి అందరూ స్వేచ్ఛగా స్వతంత్రంగా ఓట్లు వేసుకొని మంచి వాతావరణంలో ఈ ఊరు ఉండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా లిస్టులో ఈ ఊరు ఉండకూడదని మరీ మరీ కోరుకుంటున్నాను.